అయ్యో, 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 అమ్మో, మమ్మల్ని ఇడిచిపెట్టు, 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 నీ దండం పెట్టు, మమ్మల్ని ఇడిచిపెట్టు, నీ దండం పెట్టు, మమ్మల్ని ఇడిచిపెట్టు. ఆ రాధిక చెప్తే మనం నమ్మకపోతే, ఆ? నీ పైసల కోసం మనం వత్తివి. ఇట్లా చేసే ఇప్పుడు నీకు పెళ్ళం చేసిండు, నా పెళ్ళం చేసిండు, నాకు ఇద్దరు మాగం పోతుంది. ఛే, నడు, ఇంకోసారి ఈ వార చెట్టుకే రావద్దు.
ఛీ! ఊరిచ్చి ఊరిచ్చి ఉత్తదైనట్టయింది. పతాకం పరిపడి అత్తే మంచి కోడిగుడ్లు కొట్టి పోసి బర్రెకు పెట్టినట్టు పెట్టిన మూడో కొడుకులకు. ఎంతో ఆశపడితే ఉత్తదే చేసిపోయారు ఇన్నోళ్ళ మనం. అట్టి తుస్సుగాళ్ళు ఉన్నారు.